తన సినిమాలతోనే గాక వివాదాస్పద వ్యాఖ్యలతో ఎప్పుడూ వార్తల్లో ఉండే సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు షాక్ తగిలింది. బర్రెలు కాస్తూ సోషల్ మీడియాలో ఫేమస్ అయిన Barrelakka అలియాస్ Karne Sirisha ఇటీవల జరిగిన Telangana అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి సంచలనం సృష్టించింది. కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన Barrelakka ప్రధాన రాజకీయ పార్టీలకు ఏమాత్రం తగ్గకుండా ప్రచారం నిర్వహించింది. అంతేగాక ప్రజలు, యువత మద్దతు చూరగొంది. అయితే ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ రాజకీయాల్లో మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో Ram Gopal Varma పలుమార్లు Barrelakka గురించి వ్యాఖ్యలు చేశారు. Pawan Kalyan పార్టీకి బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదంటూ విమర్శలు గుప్పించారు. ఈ క్రమంలో బర్రెలక్కపై అనుచిత వ్యాఖ్యలు చేశారు Ram Gopal Varma. దీంతో Barrelakka తరపున ఆమె లాయర్ Ram Gopal Varma మీద మహిళా కమిషన్లో కేసు నమోదు చేశారు. Ram Gopal Varma మాట్లాడిన మాటలు సరికాదని ఈ సందర్భంగా Barrelakka తరపు న్యాయవాది అన్నారు. ఊరు పేరు లేని ఆవిడ చాలా ఫేమస్ అయిపోయింది. బర్రెలు కాస్తూ ఉంటుంది. బర్రెలు కూడా ఆమె మాట వింటున్నాయి. అందుకే ఆమెను Barrelakka అంటారు అని Ram Gopal Varma వ్యాఖ్యానించినట్లు సదరు లాయర్ వెల్లడించారు. ఇలాంటి మాటలు సరికాదన్నారు. Ram Gopal Varma, నువ్వు బతకాలి అనుకుంటే బ్లూ ఫిలిమ్స్ తీసుకొని బతుకు, కానీ మా ప్రాంత బిడ్డలు ఎదగాలి అనుకుని ప్రయత్నం చేస్తుంటే ఇలా చేయడం తప్పు అని న్యాయవాది పేర్కొన్నారు. ఈ విషయంపై మరింత పోరాటం చేస్తామన్నారు. ఇలాంటి మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే Telangana నుంచి తరిమి కొడతామని ఆయన వర్మను హెచ్చరించారు.